तक्षा तरक्षा कृपया कृपया महा ग्रीन वई सवधा ఇలా నేన అనేవాడిని అంటాను అసలు అలా యామిని ఆహా యామి ఆహా తో పమియాస్తా తో పలి మాడో బాజ్ తో పమి సంబదయే మహాస్విజాయ అంటే హక్ బిలాయిన వాడకటిక నికాయినవా నేన చెయ్యి అన్నది ఏంది అన్నందుకు అపక్క పోరుని అని చెప్పాను మహాబాధారంద ఉద్ధమహ గలబదయే మహాస్విజాయకు సంగ్రాష 20 వ వత్సరన కదా హగన గారి నాయకత్వం గల గారి నాయకత్వం ಪ್ರಭುತ್ವ ಹೋಮಿಯೋ ವೈದ್ಯಶಾಲಾ శిథిలావస్థకు చేరి గతంలో రోజుకి రెండు వందలు రెండు వందల యాభై మంది పేషెంట్లు ఓపీ చూయించుకునే ఈ హాస్పిటల్లో గత అనేక సంవత్సరాలుగా ఈ హాస్పిటల్ శిథిలావస్థ అయిపోయిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ కావచ్చు తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ కావచ్చు క్లస్టర్ ఇన్ఛార్జ్ పెద్దల సుబ్బారావు కావచ్చు అందరూ కలిసి నారాయణ సార్ గారి దృష్టికి తీసుకొస్తే తక్షణమే దానికి ముప్పై లక్షల రూపాయలు నిధులు శాంక్షన్ చేయించి నారాయణ సార్ గారు ఏ పని చేసినా మీ అందరికీ తెలుసు టైం బౌండ్ పెడతారు ఎప్పుడు ప్రారంభిస్తావు ఎప్పుడు పూర్తి చేస్తావు శంకుస్థాపన ఎప్పుడు పూర్తి చేసేది అని ఇది మూడు నెలల లోపల కంప్లీట్ గా ఇది పూర్తి చేయాలని ఆదేశాలు కూడా ఇచ్చున్నారు నారాయణ సార్ గారు ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ ప్రధానంగా కావాటిది గిడ్డంగిది ఇది కాకలవారు ఇది ఈ ప్రాంతం అనుకొని ఉండే జెండా వీధి గరిసి అంతా కూడా విశ్వబ్రాహ్మణులు బ్రాహ్మణులు అగ్ని కుల క్షత్రియులు ముస్లిం మైనార్టీలు ఎక్కువగా నివసించే ఈ ప్రాంతంలో వైశ్యాసు నలుగురు ఎక్కువగా నివసించే ఈ ప్రాంతంలో చేతి వృత్తులు స్వర్ణకారులు ఎక్కువగా ఉండేటువంటి ఈ ప్రాంతంలో ఈ హోమియో వైద్యశాల గతంలో అనేక మందికి ఉపయోగపడేది దాన్ని తిరిగి ప్రారంభిస్తున్న దానికి పనులు మొదలు పెట్టించి పూర్తి చేయించి దానికి పూనుకున్నటువంటి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులకు స్థానిక కార్పొరేటర్ గారికి ఇది పూర్తి చేసిన మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ సెలవు డివిజన్లో ఆయుష్ హోమియోపతి ఆసుపత్రిని కన్స్ట్రక్ట్ చేయడానికి ముప్పై లక్షలతో యాక్చువల్గా శాంక్షన్ చేయడం జరిగింది ఇది శిథిలావస్థలో ఉన్న పరిస్థితి అందరికీ తెలిసిందే అయితే ఈ సరౌండింగ్స్లో లో ఉన్న డివిజన్స్ నలభై ఏడు దాని పరిసర ప్రాంతాల్లో ఉన్న డివిజన్స్ యొక్క ప్రజలందరూ రిక్వెస్ట్ చేశారు ఇక్కడ కార్పొరేటర్ కావచ్చు అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు వీళ్ళందరూ కూడా అది శిథిలావస్థలు వచ్చింది ఎక్కువగా ఈ పరిసర ప్రాంతాల్లో విశ్వబ్రాహ్మణ్సు అగ్ని కుల క్షత్రియులు వైశాస్ మైనారిటీలు ఉన్నారు చాలా పేదలు నిరుపేదలు ఉన్నారు వాళ్ళందరికీ మంచి హాస్పిటల్ క్రియేట్ చేయడం చెప్పడం దాని మీద యాక్చువల్గా గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే వారు వెంటనే శాంక్షన్ చేశారు ఇది టెండర్ కూడా అయిపోయింది అయితే ఈ స్థలాన్ని ముప్పై ఏళ్ళ క్రితం గూడూరు మునుస్వామి నాయుడు గారు ఆయుష్ ఆసుపత్రికి ఇచ్చారు ఎందుకంటే ఇచ్చిన వాడిని మనం మర్చిపోకూడదు ముప్పై సంవత్సరాల క్రితం గూడు మునుస్వామి నాయుడు గారు ఇచ్చారు ఆయుష్ ఆసుపత్రి కోసం దానికనే ఈ ఆసుపత్రిని ఇక్కడ కట్టేదానికి చేశారు నేను ఒక్కటే కాంట్రాక్టర్కి చెప్తున్నాను టైం బౌండ్ అంటే త్రీ మంత్స్లో ఇది కంప్లీట్ చేసి ఫోర్త్ మంత్లో దీన్ని నినాగరేషన్ చేయాలి త్రీ మంత్స్లో కంప్లీట్ చేసి అందుకనే ఇంజనీర్లు కూడా చెప్పాను మళ్ళీ ఒకసారి ఇంజనీర్లు వాళ్ళందరూ ఒకసారి రివైజ్ చేసుకొని ఈరోజు యాక్చువల్గా శంకుస్థాపన చేశాము వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అంటే ఇమీడియట్గా స్టార్ట్ చేయటమే బట్ వాళ్ళు టెక్నికల్గా కొంచెం చూసుకోవాల్సి వస్తారు ఫారం ఎంతో టైం ఇవ్వాలా ఆ డేట్ నుంచి త్రీ మంత్స్లో కంప్లీట్ చేసి ఫోర్త్ మంత్లో దీన్ని మళ్ళీ ఇక్కడ ఇనాగ్రేషన్ చేస్తాం నేను అందరికీ ఒకటే చెప్పేది నెల్లూరు ప్రజలందరికీ ఒకటే చెప్పేది చక్కగా గ్రీవెన్స్ పెట్టాం ప్రతి పదిహేను రోజులకు ఒకరోజు పదిహేను రోజులకు ఒకరోజు అధికారులు మీ వార్డులో వచ్చి కూర్చుంటున్నారు పదిహేను రోజులకు ఒకరోజు మీ వార్డులో కూర్చుంటే మీ సమస్యలు ఏమన్నా ఉంటే వాళ్ళకి చెప్పండి నోట్ చేసుకుంటారు వాటి మీద సొల్యూషన్ చేస్తాం గత వచ్చినాయి ఆ సమస్యలని నేను అనలైజ్ చేశాను అనలైజ్ చేసి అధికారులందరూ కాజెసి ఇచ్చా అవన్నీ కంప్లీట్ చేయాలంటే రేపు శనివారం లోపల ఎస్టిమేషన్ చేయండి నేను మళ్ళీ శనివారం ఆదివారం దాదాపు ప్రతి శనివారం ఆదివారం నెల్లూరులో ఉంటున్నాను రేపు శనివారం వచ్చిన తర్వాత కమిషన్ గారితో మాట్లాడి ఫైనాన్షియల్ బడ్జెట్ చూసుకొని ఏ పనులు ఫస్ట్ ప్రయారిటీ సెకండ్ ప్రయారిటీ థర్డ్ ప్రయారిటీ ఆ విధంగా చేస్తామని తెలియజేశాను నేను అందరికీ చెప్తున్నాను పదిహేను రోజులకు ఒకరోజు అధికారులు మీ వార్డుకి వస్తారు మీ వార్డులో గ్రీవెన్స్ పెడతారు అంటే దర్బార్ ఎవరైనా సమస్యలున్నా మీరు చెప్పచ్చు నేను హంగామా కూడా వద్దని చెప్పాను ఈ ప్రజా దర్బాలను హంగామా వద్దు మీరు డే టు టైము టీవీల్లో పేపర్లు ఇవ్వండి కొన్నిసారి కూడా టీవీలో పేపర్లు ఇచ్చారు అందుకని దాదాపు మూడు వేల నిన్నే చూశాను మూడు వేల మూడు వందల మంది యాక్చువల్గా టోటల్ గా గత నెలలో యాక్చువల్గా ఇచ్చారు వాళ్ళ సమస్యలు వాటి అన్ని అందులో ఇచ్చేయమన్నా అంటే పెన్షన్స్ కొందరు అడిగారు ఎవరికి ఎలిజిబిలిటీ ఉంది లేని చూడమని చెప్పాను ఇల్లు అడిగారు ఎవరికి ఎలిజిబిలిటీ ఉంది లేని టిట్కో ఇల్లు అడిగారు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు కమ్యూనిటీ శాంక్షన్ కూడా చేసేయమన్నా నా కోసం కూడా వెయిట్ చేయబడలేదు ఇమీడియట్గా టిట్కో ఇల్లు ఉన్నాయి ఇమీడియట్గా చేయమన్నా స్థలాలు అడిగారు స్థలాలు అయితే లిమిటెడ్గా ఉంటాయి స్థలాలు వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయమన్నా టిక్ హౌస్ తీసుకుంటామంటే టిక్ కోస్ ఇచ్చేదట్టుగా ఈ విధంగా ప్రతి సమస్యని మైనగా చేయాలని పదిహేను రోజులకు ఒక రోజు అధికారులు మీ డివిజన్కి వస్తారు మీరు సమస్య లేదు టైం కూడా చెప్తారు ఇప్పుడైతే ఈ వీక్ రాబోయే వీక్ నుంచి టెన్ టు ట్వెల్వ్ ఉంటారు పది గంటల నుంచి పన్నెండు గంటలకు ఉంటారు టెన్ టు ట్వెల్వ్ అక్కడ కూర్చుంటారు పదిహేను ఒక రోజు మీరు ఆ అగ్రిమెన్స్ ఇవ్వండి తర్వాత ఏదైతే డ్రైన్స్ వర్షాలు వస్తే రెండు వేల పదిహేడు లాగా నెల్లూరు మునిగిపోదని ఏదైతే డ్రైన్స్ ఉంటాయో ఆ డ్రైన్స్ అన్ని ఓపెన్ చేయడానికి యాభై కోట్లతో బడ్జెట్లో గౌరవైన ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు టెండర్ అయింది వర్క్లు కూడా స్టార్ట్ చేశారు ఫస్ట్లో అయితే కెనాలకి అట్టు ఇట్టు ఆరు అడుగులు ఆరు అడుగులు కెనాలకి అట్టు ఇట్టు ఆరు అడుగులు ఆరు అడుగులు తీయాలనుకున్నారు మళ్ళా నేను అధికారులతో మాట్లాడే అవసరం లేదు అటుపటుగా మూడు మూడు అడుగులే తీయమన్నాను అందువల్ల మార్చేసింది కూడా తగ్గిస్తున్నారు దీనికి అందరూ సహకరించండి ఇంతవరకు అందరూ సహకరిస్తున్నారు కొందరు రెచ్చగొట్టేదానికి ప్రయత్నిస్తున్నారు రెచ్చగొట్టడం ప్రయత్నించడం అంటే నెల్లూరు సిటీ నాశనం చేయటమే ఎందుకంటే నేనే పర్సనల్ అధికారులతో నంబర్ ఆఫ్ టైమ్స్ కూర్చున్నా ప్రజలకు ఇబ్బంది కడకుండా ఏదైనా ఇబ్బంది ఉంటే తక్కువ ఇబ్బంది తక్కువ ఇబ్బందితో వాళ్ళతో డిస్కస్ చేసి మాట్లాడి మీరు పోయి కొట్టేయద్దు ఏదైనా ప్రహరీ వాడు అలాంటివి చేయాలంటే వాళ్ళకి చెప్పండి మార్కింగ్ అటుపక్క ఇటుపక్క ఆరు ఆరు అడుగులు తీసేసి మూడు అడుగులు పెట్టాం అంటే కాలువ కాకుండా పన్నెండు అడుగులు అధికారులు కావాలంటే దాన్ని ఆరు అడుగులకే తీసుకొచ్చా ఇలా ప్రతిదీ నేను మైన్యూట్గా అధికారులతో మాట్లాడుతున్నాను కానీ దీనికి అందరూ సహకరిస్తున్నారు ఆల్రెడీ కెనాల్స్ అన్ని స్టార్ట్ చేశారు రియల్లీ ఆ విధంగా సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పార్కులు కూడా పూర్తి అయిపోవచ్చు ఇంకొక వన్ మంత్ అయితే అన్ని పార్కులు అయిపోతాయి పూర్తిగా ప్రతి పార్కు గోడిగోడి తోట పార్క్ కూడా యాక్చువల్గా దాన్ని కూడా లెవలింగ్ చేశారు అదేవిధంగా ఇక్కడ దగ్గరలో ఉండే పార్కు దాన్ని ఉన్నారు మన క్యాఫేలో ఉండేది పార్క్ దాన్ని కూడా లెవెల్ చేయమన్నా లెవెల్ చేస్తున్నారు ఇవి అయితే పార్కులు అయిపోతాయి స్కూల్స్ అన్ని టేకప్ చేసావు అన్ని స్కూల్స్ని జూన్ ట్వెల్త్కి ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేస్తాం డ్రైన్స్ రోడ్స్ కూడా టేకప్ చేస్తున్నారు అందరూ నెల్లూరు ప్రజలు ఒకటే చెప్పేది మన ఖజానా ఖాళీ ప్రభుత్వం వచ్చేటప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి అయినప్పటికీ గౌరవనీయ ముఖ్యమంత్రి గారి యొక్క సపోర్ట్తో వన్ బై వన్ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో అనేకమైన చేశాం రాబోయే రోజుల్లో మీకు ఏదైతే మాట ఇచ్చాం వాటికంటే కూడా ఇంకా బాగా చేసి నెల్లూరు సిటీని వన్ ఆఫ్ ది బెస్ట్ సిటీగా చేస్తామని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తాం థ్యాంక్ యూ